ఇప్పుడు నీ తోడుగా నేను కథానిక వింటారు. రచన శ్రీమతి B. మోహనలక్ష్మి.
ఏమండి, భోజనం చేశారా? ఆ చేశాను. నువ్వు? అవతల కంఠం. ఆ చేశాను చేశాను తడబడుతూ చెప్పింది స్వప్న. చెయ్యలేదు కదూ, అబద్ధం చెప్తున్నావు కదూ అనుమానంగా అడిగాడు భర్త శ్రీకాంత్. లేదు లేదు చేశాను, మీరు టాబ్లెట్స్ వేసుకుని పడుకోండి, నాకు పని ఉంది అన్నది కంగారుగా షాప్ ఓనర్ చూపులు గుచ్చుకుంటుంటే. అయ్యిందా? రోజుకు మూడుసార్లు ఫోన్లు, టేబుల్ నిండా గుట్టలు గుట్టలుగా బట్టలు పడి ఉన్నాయి. మడతలు వేసి ఎప్పటికి షెల్ఫ్లో పెడతావమ్మా? బుద్ధుందా నీకు? ఎంతసేపయ్యింది? నిలబడి చూస్తా ఉంటావేంటి? కఠినంగా మాట్లాడాడు ఓనర్. నలుగురు ఆడవాళ్లు వచ్చి సంబంధం లేని బట్టలకు సంబంధం లేని రంగులు డిజైన్లు లింకు పెట్టి నాతోనే అవి లేవు అనిపించి అన్ని బట్టలు తీయించి ఒకటి కూడా కొనకుండా వెళ్లిపోయారు. ఓనర్ స్వప్న వైపు కోపంగా చూసి, ఏమి అడిగారు? రెండు గంటల నుంచి ఏమి చూపించావు? నీలాంటి దాన్ని పెట్టుకుంటే ఇక నేను నెత్తిన చెంగేసుకుని షాప్ మూసేసుకోవాలి అన్నాడు. షాప్లో ఉన్న కస్టమర్లు వర్కర్లు అందరూ తనవైపే చూశారు. స్వప్న కన్నీళ్లు ఆపుకుంటూ, సర్దేస్తాను సార్, ఒక్క నిమిషం అంటూ బట్టలన్నీ గబగబా సర్దేసి టైం చూసుకుంది. మధ్యాహ్నం రెండున్నరయ్యింది. గొంతు ఎండిపోతుంది, కాళ్లు లాక్కుపోతున్నాయి, నీరసంగా ఉంది. లంచ్ బాక్స్ తీసుకుని లంచ్ రూంలోకి వెళ్లి ఉస్సూరుమని కుర్చీలో కూలబడింది. మంచినీళ్లు తాగక్క ఆప్యాయంగా వాటర్ బాటిల్ అందించింది సౌమ్య. అక్కా అన్న పిలుపుకు, ఓనరు కఠినంగా అన్న మాటలకు కళ్లల్లో నీరు చివ్వున చిమ్మింది. బాధపడకక్కా, ఈ ఓనరింతే, మనల్ని పురుగుల్ని చూసినట్టు చూస్తాడు. ఊరికే జీతం దానంగా ఇచ్చినట్లు ఫీలవుతాడు. వదిలేయ్, ఇంకా ఎన్నాళ్లు, రెండు నెలలేగా, ఆ తర్వాత బావగారు జాబ్లో జాయిన్ అవుతారుగా, ఇంక నువ్వు హాయిగా ఇంట్లో ఉండొచ్చు. లేచి భోజనం చెయ్యి, నేను కౌంటర్ చూసుకుంటా అంటూ వెళ్లిపోయింది. నీరు గటగటా తాగింది స్వప్న. మనసు బాగోక ఆకలి చచ్చిపోయింది. కాని నీరసంతో ప్రాణం పోయేట్లుగా ఉంది. కళ్ల నుండి నీరు ఉప్పెన్లా తన్నుకు వస్తుంటే వర్తమానం మసకబారి గతం వైపుకు మనస్సు పరుగులు తీసింది. చామన ఛాయ అయితేనే నా మనవరాలు అందాల బొమ్మ. దాని కళ్ళు పలువరుసా చూస్తే చాలు మొగుడికి ప్రతిరోజూ పౌర్ణమేనే అమ్మలక్కలతో నాన్నమ్మ గొప్పగా చెబుతుంది. చాల్లే, ఇలా దాని ముందే అతిగారాభం చేసి చదువు సంధ్య లేకుండా చేసింది. ఇంటర్ తప్పి ఇంట్లో కూర్చుని ఫోన్లు, అమ్మలక్కలతో కబుర్లు. ఇరవై ఏళ్లు దాటినా ఇంకా వైనం తెలీదయ్యే. చదువు లేదు, కట్నం లేదు, దిగువ మధ్యతరగతి కుటుంబం మనది. ఏమి నచ్చి చేసుకుంటాడే దీన్ని? కాస్త కళగా ఉంటే సరిపోతుందా?
తల్లి మాటలు పక్క గదిలో నుంచి విని పెళ్లి చూపులకు ముస్తాబవుతున్న స్వప్న రోషంగా బయటికి వచ్చి అన్నది, ఏంటి అమ్మా, పెళ్లి కొడుకుకు నేను నచ్చేది, నాకే పెళ్లి కొడుకు నచ్చాలి అని నీ శివుడిని మొక్కుకో అని విసురుగా తన పొడవాటి జడను వెనక్కి విసిరి అంతే విసురుగా తన గదిలోకి వెళ్లిపోయింది. లక్ష్మీదేవిలా ఉన్న తన కూతుర్ని కన్నార్పకుండా చూసి మురిసిపోయింది తల్లి శాంత. నా బిడ్డకు దిష్టి తీయాలి అనుకుంది మురిపెంగా. స్వప్న చెప్పినట్లు నిజంగానే మొక్కుకుంది. ఎందుకంటే శ్రీకాంత్కి అరెకరం పొలము, పల్లెటూర్లో మూడు గదుల ఇల్లు, పట్నంలో పద్దెనిమిది వేల రూపాయల ఉద్యోగం. అన్నింటినీ మించి శ్రీకాంత్ ఉత్తముడు అని అందరూ చెప్పారు. అన్నింటిలోనూ తమ కన్నా మించిన సంబంధమే అనుకుంది శాంతమ్మ. పెళ్లి చూపుల్లో ఒకరికొకరు నచ్చటం, నెల తిరగకుండానే పెళ్లి అయిపోవటం, సంవత్సరంన్నర తిరగకుండానే ఒక కొడుకు పుట్టడం జరిగిపోయింది. పెళ్లికి ముందు శ్రీకాంత్ పల్లెటూర్లో తన ఇంట్లో ఉండి బండి మీద పట్నం వెళ్లి ఉద్యోగం చేసి వచ్చేవాడు. కాని స్వప్న పట్టు పట్టడంతో పట్నంలోనే ఆరు వేలు పెట్టి అద్దెకు ఇల్లు తీసుకున్నాడు. అద్దె కట్టుకోవటం, కొడుకు పుట్టడంతో ఖర్చులు బాగా పెరిగిపోయి శ్రీకాంత్ ఆర్థికంగా ఇబ్బందులు పడేవాడు. స్వప్నకు ఇవేమీ పట్టేవి కావు. సినిమాలు, షికార్లు ఇంతవరకే తన ఆలోచన. శ్రీకాంత్ స్వప్నని సంతోషంగా ఉంచటానికే ప్రయత్నం చేసేవాడు. తన ఖర్చులు పూర్తిగా తగ్గించేశాడు. బండి కూడా వేసుకెళ్లడం మానేశాడు. సిటీ బస్సు పాస్ తీసుకున్నాడు. స్వప్నతో మాత్రమే బండి మీద వెళ్లేవాడు. ప్రైవేట్ కంపెనీలో జాబ్ చాలా జాగ్రత్తగా చెయ్యాలి. తప్పు చేయకపోయినా మాటలు పడవలసి ఉంటుంది. శ్రీకాంత్కి అది ఎన్నోసార్లు చేదు అనుభవం అయ్యింది. ఓనర్స్ అనే మాటలకు చాలాసార్లు జాబ్ మానేద్దాం అనుకునేవాడు, వేరే చోట చూసుకుందాం అనుకునేవాడు. కాని ఈ గ్యాప్లో అద్దెలు కట్టుకోవటం, ఫ్యామిలీని పోషించటం ఎలా? స్వప్న కొడుకు గుర్తుకొచ్చేవాడు. అంతే, ఆ ప్రయత్నం మానుకునేవాడు. మనసు చంపుకుని ఓనర్ ఎంత తిడుతున్నా అట్లాగే ఉద్యోగంలో కొనసాగేవాడు. స్వప్నకు ఇవేమీ పట్టేవి కావు. తను సంతోషంగా హాయిగా గడపడమే ఆ అమ్మాయికి తెలుసు. ఇంతలోనే శ్రీకాంత్కి యాక్సిడెంట్ అవ్వడం, కాలు చెయ్యి ఫ్రాక్చర్ అవ్వడం, త్రీ మంత్స్ బెడ్ రెస్ట్ అని డాక్టర్లు చెప్పడంతో కుటుంబ భారం అంతా ఒక్కసారిగా స్వప్న మీద పడింది. ఆసుపత్రి ఖర్చులకి, ఇంటి ఖర్చులకి చాలా అప్పులయ్యాయి. స్వప్న శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా నలిగిపోయింది. ఏం చెయ్యాలి, ఎలా గడపాలి, అతలాకుతలం అయిపోయింది. ఉన్న అరెకరం పొలం అమ్మేయమని సలహా ఇచ్చారు ఎవరో. కొడుకు గుర్తొచ్చాడు. గుండె తల్లడిల్లిపోయింది. అయ్యో, కనీసం పొలం కూడా మిగల్చిపోతే ఎలా అనుకుంది. చివరికి ఎవరో సలహా ఇస్తే ఇల్లు గడవక నెల క్రితమే ఈ షాప్లో సేల్స్ గర్ల్గా చేరింది. నాకు నెల రోజులు ఇంత కష్టం అనిపిస్తే మరి శ్రీకాంత్, అయ్యో ఎన్ని అవమానాలు దిగమింగుకున్నాడు నాకోసం. సాయంత్రం ఆఫీసు నుండి ఒక్కోసారి దిగులుగా వచ్చేవాడు, ఒక్కోసారి అసహాయంగా, ఒక్కోసారి నిస్సహాయంగా, ఇంకొకసారి విరక్తిగా కాళ్ళీడ్చుకుంటూ వచ్చేవాడు. తను మాత్రం అతని మొహం చూసి రకరకాలుగా వెక్కిరించేది. ఒక్కోసారి ఏంటా మొహం అని చిరాకు పడేది కూడా. అయినా శ్రీకాంత్ తన్ని ఎప్పుడూ పల్లెత్తి మాట కూడా అనేవాడు కాదు. ఒక మనిషి తన కుటుంబం కోసం తన సంతోషాల్ని చంపుకుని, తన ఆత్మాభిమానాన్ని చంపుకుని ఇంత కష్టపడతాడా? ఇంత కష్టపడి బయటికి వెళ్లి సంపాదిస్తాడా? కంఠం నుండి దుఃఖం తన్నుకొచ్చింది. శ్రీకాంత్ మీద అంతులేని అనురాగం పుట్టుకొచ్చింది. కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. ఇంతలో ఏంటి తల్లి, ఎంతసేపు తింటావ్ అనే గద్దింపుకు వెనక్కి తిరిగింది. ఏంటా ఏడుపు? ఈ ఏడుపుగొట్టు మొహాలతో షాపులో ఉంటే మాకు దరిద్రం, చిచి అనుకుంటూ చిరాకుగా వెళ్లిపోయింది ఓనర్ భార్య. ఆమె మధ్యాహ్నం వస్తుంది షాపుకి. ఆమె అంటే స్వప్నకు వణుకు. కళ్ళు తుడుచుకుని ఓపెన్ కూడా చెయ్యని లంచ్ బాక్సుని అక్కడే వదిలేసి కౌంటర్లోకి పరిగెత్తింది. రాత్రి తొమ్మిది గంటలకి షాపు నుండి బయటపడి సిటీ బస్సు ఎక్కి కూర్చుంది. రకరకాల ఆలోచనలు. ఆత్మాభిమానం చంపుకుని ఉద్యోగం చెయ్యాలా? చందమామ లాంటి కొడుకు గుర్తొచ్చాడు. నిలువెత్తు ప్రేమస్వరూపమైన భర్త గుర్తొచ్చాడు. తన భవిష్యత్తు ఏంటి? రకరకాల ఆలోచనలతో ఇంటి దగ్గర దిగింది స్వప్న. భర్తను చూసుకుంటానికి అతని అక్క వచ్చి ఉంటుంది తోడుగా యాక్సిడెంట్ అయినప్పటినుంచి. ఇంటికి రాగానే ఆడపడుచు చల్లని నీరు ఇచ్చింది. నీరు తాగి మనసు కొంత ఊరట కలిగింది స్వప్నకి. గబగబా వచ్చి కొడుకుని ఎత్తుకుంది. భర్త దగ్గరికి వెళ్ళింది. శ్రీకాంత్ ఆమెను చూస్తూనే భోజనం చేయలేదు కదూ అన్నాడు. ఆమె తదేకంగా అతన్నే చూస్తుంది. అతని కళ్లల్లో సన్నని నీటి పొరని దాచుకోవటానికి విశ్వప్రయత్నం చేస్తున్నాడు. నిన్ను ఎంత కష్టపెడుతున్నాను స్వప్న. అతని ప్రయత్నం విఫలమయ్యింది. కళ్ల నుండి నీరు బొట్లు బొట్లుగా రాలుతున్నాయి. ఆమె వంగి అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. గంభీరంగా నడుచుకుంటూ వెళ్లి పళ్ళె నిండా అన్నం పెట్టుకుని తృప్తిగా తిని కొడుకుని హత్తుకుని హాయిగా నిద్రపోయింది. శ్రీకాంత్ ఆరోగ్యం కుదుటపడింది. పాత ఉద్యోగం పోయినట్లే ఇంకా. ఆ ఓనర్ ఇప్పటివరకు ఫోన్ కూడా చేయలేదు. ఇప్పుడెలాగా, ఎక్కడ ఉద్యోగం చూసుకోవాలి ఆలోచనలో పడ్డాడు శ్రీకాంత్. ఇంతలో పక్కనే ఫోన్ మోగింది. ఎవరా అని ఫోన్ ఎత్తి చూస్తే అతని పాత ఓనరు. శ్రీకాంత్, ఏమీ అనుకోకయ్యా, నీకిన్నాళ్లు ఫోన్ కూడా చేయలేదు, నిన్ను అసలు పట్టించుకోలేదు. నువ్వు జాబు మానేసిన తర్వాత వేరే వేరే వాళ్లు జాయిన్ అయ్యారయ్యా. కాని నువ్వు చేసినంత నిజాయితీగా అంకితభావంతో ఎవరూ చెయ్యట్లేదు. ఏమీ అనుకోకయ్యా, నీ ఉద్యోగం నీకోసమే రెడీగా ఉంది, వచ్చి జాయిన్ అవ్వు అన్నాడు ఓనర్. శ్రీకాంత్కి ఎంతో ఆశ్చర్యము ఆనందము కలిగింది. అలాగే సార్, thank you sir అన్నాడు.
స్వప్న, స్వప్న, నువ్వింక జాబ్ చేయవలసిన అవసరం లేదు. నన్ను మా ఓనర్ గారు పిలిచారు జాబుకు రమ్మని. ఈరోజు మంచిదేగా, జాబ్లో జాయిన్ అవటానికి వెళ్తున్నాను. బయటికి వెళ్లడానికి రెడీ అవుతున్న స్వప్న భుజాలు రెండూ పట్టుకుని కుదిపేస్తూ సంతోషంగా అన్నాడు శ్రీకాంత్. అవునా, సంతోషం అండి. మరి నేను జాబ్ మానేస్తాను అని వాళ్ళకి చెప్పి రావాలి కదా, నన్ను ఒక్కసారి అక్కడ డ్రాప్ చేయండి అన్నది. అలాగే అంటూ వెంటనే రెడీ అయ్యి బండి ఎక్కించుకుని స్వప్న చెప్పిన అడ్రస్కి వెళ్లాడు. లోపలికి రండి అన్నది స్వప్న. అక్కడ రెండు గదులు, ఒక పెద్ద వరండా ఉన్నది. ఆ వరండాలో నాలుగు మిషన్లు పెట్టి ఉన్నాయి. నువ్వు సేల్స్ గార్ల్గా బట్టల షాపులో పనిచేస్తున్నానన్నావు కదా, ఇక్కడికి తీసుకొచ్చావేంటి అన్నాడు శ్రీకాంత్ ఆశ్చర్యంగా. ఇంతలో సౌమ్య నవ్వుతూ ఎదురొచ్చింది. బావుగారు బాగున్నారా? అక్కా, నేను ఆ షాప్లో పని మానేసి రెండు నెలలైంది. ఇక్కడ సిటీలో మహిళలకి సహాయం చేసే ఒక ట్రస్ట్ ఉంది. వాళ్ల ద్వారా మేం మిషన్ నేర్చుకున్నాము. వాళ్లు మా ఇద్దరికీ చెరొక మిషన్ ఇచ్చారు. స్వప్నక్క తన బంగారు హారం ఉంటే దాన్ని అమ్మేసి ఇంకో రెండు మిషన్లు కొన్నది. మిగిలిన డబ్బులతో అప్పులు తెచ్చింది. ఇప్పుడు మేం బట్టలు కుడుతున్నాము, మిషన్ నేర్పిస్తున్నాము కూడా. హాయిగా ఆడుతూ పాడుతూ సంతోషంగా మేము ఈ పని చేసుకుంటున్నాము. షాపులో కన్నా ఎక్కువ సంపాదిస్తున్నాం కూడా. మాలాంటి పెద్దగా చదువుకోని ఆడవారు స్వతంత్రంగా గౌరవంగా తమ కాళ్లమీద తామే నిలబడాలని, ఆత్మవిశ్వాసంతో బ్రతకాలని అక్క చెప్పింది. హారం అమ్మటం ఎందుకక్కా, వద్దు అని నేను అంటే అక్క అన్నది, హారం కన్నా ఆత్మవిశ్వాసం ముఖ్యం అని నవ్వుతూ వెళ్లిపోయింది సౌమ్య. కాని స్వప్న, నువ్విలా కష్టపడటం నాకు బాధగా ఉంది అనబోతుండగానే గోరింటాకుతో ఎర్రగా పండిన తన పొడవాటి చూపుడు వేలుని శ్రీకాంత్ పెదవులకు నిలువుగా పెట్టి హుష్ అన్నది, ఇంక మాట్లాడవద్దు అన్నట్లు. శ్రీకాంత్ ఆమెలో వచ్చిన ఈ మార్పుకు, ఈ పరిపక్వతకు ఎంతో ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఆమె అతని వంక చూస్తూ నీకు నేను తోడై ఉంటా అని మధురంగా నవ్వింది. ఆ నవ్వులో, ఆ కన్నుల్లో నిజంగానే నానమ్మ చెప్పినట్లు నిండు పున్నమని చూశాడు శ్రీకాంత్.
ఇంతవరకు మీరు నీ తోడుగా నేను కథానిక విన్నారు. రచన శ్రీమతి B. మోహన్ లక్ష్మి.